ఈ వీడియోలో మనం తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళే APSRTC ఫస్ట్ బస్ మరియు లాస్ట్ బస్సుల యొక్క టైమింగ్స్ అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Tirupati నుంచి అరుణాచలంకు టికెట్స్ బుక్ చేసుకునే టైంలో APSRTC అఫీషియల్ వెబ్సైట్లో కానీ ఇతర యాప్లలో మీరు ముందుగా తిరుపతి టు తిరువన్నామలై అని మెన్షన్ చేయండి. అలా మెన్షన్ చేస్తేనే మీకు రిజర్వేషన్ బస్సెస్ ఏవేవి అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తాయి. కానీ తిరుపతి టు అరుణాచలం అని పెడితే ఏ బస్సెస్ కూడా చూపించవు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. తిరుపతి నుంచి అరుణాచలంకు first bus service number seven two double zero A P S R T C super luxury bus. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిత్తూరు, వేలూరు మీదుగా తిరువన్నామలై లేదా అరుణాచలంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ చిత్తూరుకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై నిమిషాలకు చేరుకొని తిరిగి ఆరు గంటలకైతే బయలుదేరుతుంది. అలాగే వేలూరుకు ఉదయం ఏడు గంటలకు, అలాగే తిరువన్నామలైకు ఉదయం తొమ్మిది గంటలకైతే చేరుకుంటుంది. తిరుపతి నుంచి తిరువన్నామలైకు సుమారుగా నూట తొంభై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఐదు గంటలు. తిరుపతి నుంచి తిరువన్నామలైకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి మూడు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. Last bus service number four six zero four A P S R T C Indira A C seater bus. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ తిరువన్నామలైకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ నాలుగు గంటల ముప్పై నిమిషాలు. అలాగే బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ ఫస్ట్ బస్ మరియు లాస్ట్ బస్ టైమింగ్స్ నేను APSRTC అఫీషియల్ వెబ్సైట్లో రిజర్వేషన్లో అవైలబుల్గా ఉండేవి మాత్రమే చెప్పడం అయితే జరిగింది. కొన్నిసార్లు మనకు APSRTC వారి ఎక్స్ప్రెస్ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి నైట్ టైం. ఒకసారి మీరు ఎంక్వైరీలో కనుక్కొని అయితే ట్రావెల్ అయితే చేయండి. ఒకవేళ APSRTC బస్సెస్ నైట్ టైంలో అవైలబుల్గా లేకపోతే మనకు తమిళనాడు ఆర్టీసీ బస్సెస్ కూడా తిరువన్నామలైకు నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మన APSRTC ఎక్స్ప్రెస్ బస్ ఫేర్తో మీరు తమిళనాడులోని ఆర్టీసీ వారి అల్ట్రా డీలక్స్, అంటే మనకు సూపర్ లగ్జరీ ఎలాగనో వాళ్ళకి అల్ట్రా డీలక్స్ బస్సులు అయితే ఉంటాయి. ఈ అల్ట్రా డీలక్స్ బస్సులో ట్రావెల్ చేయొచ్చు. అంత టికెట్ అయితే తక్కువ అయితే ఉంటుంది. అంటే తమిళనాడు ఆర్టీసీ చాలా తక్కువ. మీకు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే తిరుపతి నుంచి కన్యాకుమారికి సీటర్ అయితే ఎనిమిది వందలు, స్లీపర్ అయితే పదకొండు వందలు పడుతుంది. అంటే ఏడు వందల తొంభై కిలోమీటర్లకి అంత తక్కువ టికెట్ ధర అయితే ఉంటుంది. మీరు ఒకవేళ APSRTC బస్సెస్ లేకపోయినా డిసప్పాయింట్ అయితే కాకండి. మనకు number of Tamil Nadu R T C buses కూడా ఉంటాయి. వాళ్ళని మీరు అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఏ టైంకి దిగుతారు, ఏ టైంకి వెళ్తుంది అనేది చెప్తారు. మనకు బస్సెస్ అయితే నెంబర్ ఆఫ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you.